ఎలా ఐడెంటిఫై చేయాలి?
ఇప్పుడు యాక్చువల్గా సహినా మనకి అకౌంట్స్లో సమ్ మనకి ఎలాంటివి ఇండైరెక్ట్ ఎక్స్పెన్సెస్ వస్తాయి, ఎలాంటివి డైరెక్ట్ ఎక్స్పెన్సెస్ వస్తాయి అనేటివి మనకి కొన్ని మ్యాక్సిమం ఇచ్చి ఉంటాడు.
ఆ! Sir.
మ్యాక్సిమం ఒక థర్టీ లేదా ఫార్టీ ఇచ్చి ఉంటాడు. ఓకేనా? అది నేను నీకు వాట్సాప్ చేస్తాను, ఒకసారి చూసుకో.
Yes sir. ఆ!
అవి మాత్రమే ఉంటాయి. లేదంటే మీరు నెట్లో సెర్చ్ చేసినా వస్తాయి. ఇండైరెక్ట్ ఎక్స్పెన్సెస్ కింద ఏమి ఏమి వస్తాయి అని టైప్ చేస్తే లిస్ట్ ఆఫ్ చూపిస్తుంది. సో మ్యాక్సిమం అవే ఉంటాయి, కొత్త ఏమి ఉండవు.
ఓకే.
రిపీటెడ్ అవుతూ ఉంటాయి అంతే, అంతకుమించి కొత్త ఏమి ఉండవు అనమాట. ఓకేనా?
ఓకే. Okay sir.
అంటే వాళ్ళు లిమిటెడ్గా ఇచ్చి ఉంటారు ఫలానావి అనేసి. సేసు ఏం చేస్తున్నారు?
ఆ! లిమిటెడే ఇస్తారు.
ఎక్కువ ఉండవు, లిమిట్ అవే అవి మాత్రమే ఉంటాయి, కొత్త ఏమి ఉండవు.
అవే రిపీట్ అవుతా ఉంటాయా సార్?
ఏమంటే based on your work location బట్టి నువ్వు పేర్లు అనేది నీకు నచ్చింది పెట్టుకోవచ్చు.
okay. ఓకే.
శిల్ప గారు చేశారా మీరు? ఏమైనా డౌట్స్ ఉన్నాయా? జాయిన్ జాయిన్ అవ్వండి శేషు.
సార్ నేను ఈరోజు చేయలేదు సార్, కుదరలేదు ఈరోజు.
ఏమి ఎందుకని?
నేను రేపు చేస్తాను సార్.
సండే కదండి.
సండే అంటేనే ఎక్కువ వర్క్ ఉంటుంది సార్.
ఓకే, జాబ్ హోల్డరా మీరు?
లేదు లేదు సార్,
ఓకే
రేపు చేయాలి సార్. యాక్చువల్గా రేపు క్లాస్ కూడా అటెండ్ అవుతానో లేదో తెలీదు సార్.
చేయండి. వన్ అవరే
మీరు క్లాస్ చెప్తారు కదా, అది నాకు పంపిస్తారా?
లింక్ షేర్ చేస్తానండి, ఆర్డర్ చేస్తాను. మనం ఒక వాట్సాప్ గ్రూప్ క్రియేట్ చేద్దాము, Tally Prime ఆన్లైన్ మీకు మాత్రం సపరేట్.
Okay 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 okay
okay, దాంట్లో పోస్ట్ చేస్తాను. ఏ రోజు క్లాస్ ఆ రోజు సరిపోతుంది.
ఆ, ఓకే ఓకే సార్, నేను మళ్ళీ చూసుకుంటాను class.
Okay done. So two minutes అతను కూడా జాయిన్ అవుతారు.
ఓకే ఓకే సార్. యాక్చువల్గా మనకి ఇది చేస్తే మనకి ప్రాక్టీస్ అవుతుంది, అంతేగాని వింటే అయితే.
స అవునండి, అవును అవును, ఎక్కువ ప్రాక్టీస్ చేయాలి. ఏదైనా ఈ సాఫ్ట్వేరే కాదు, మీరు ఏది నేర్చుకున్నా ఎక్కువ సా మనము ప్రాక్టీస్ చేయాలి.
ఓకే
టైము ఒక మహా అంటే ఒక ఫార్టీ డేస్ లేదా ఫిఫ్టీ డేస్, అంతకుమించి మనం ఎక్కువ పెట్టాం కదా.
ఓకే ఓకే
సో దాని మీద ఎక్కువ ఫోకస్ అనేది మనం పెట్టుకోవాల్సి వస్తుంది.
అవునవును.
ఎక్కువ ఫోకస్ పెట్టుకుంటే మనకే ఫర్దర్ ఫ్యూచర్లో ఉపయోగపడుతుంది. ఓకే, అది గుర్తుపెట్టుకోవాలి మీరు బాగా.
Okay okay sir. Okay okay
sir ఏదన్నా క్లాస్ మిస్ అయినా గానీ అది గ్రూప్‌లో లింక్ పెట్టండి సార్.
Okay done. యా యా మనం మీ ఫైవ్ మెంబర్స్ని గ్రూప్ క్రియేట్ చేస్తాను. ఓకేనా? ఇంకా చేయలేదు, చేస్తాను ఇప్పుడు. ఓకే, దాంట్లోనే
Okay.
okay sir.
మనం ఏదైనా అంటే ఈ
Okay
Okay.
Class ఇమీడియట్గా దాంట్లోనే పోస్ట్ చేస్తాను ఆఫ్టర్ క్లాస్ అయిపోయిన తర్వాత. అదేవిధంగా జూమ్ లింక్ కావచ్చు అని.
okay
ఓకే, సపరేట్ లేకుండా.
yeah yeah.
Okay sir.
Yeah చూడండి, స్క్రీన్ ఓకే కదా, కనబడుతుంది కదా స్క్రీను?
ఆ!
ఆ!
కనిపిస్తుంది.
కనిపిస్తుంది.
చూడండి, ఆల్రెడీ నిన్నటి క్లాస్లో మనము ఒక కంపెనీ ఎలా క్రియేట్ చేయాలి, లెడ్జెస్ ఎలా క్రియేట్ చేయాలి చూసుకున్నాం. ఈ రోజులో ఈ రోజు క్లాస్లో ఆ కంపెనీ క్రియేషన్ చేసి లెడ్జెస్ని క్రియేట్ చేసి అమౌంట్ని ఎలా పోస్ట్ చేయాలి అనేది ఈరోజు మీకు చూపిస్తాను. ఓకేనా? ఇప్పుడు చూడండి, ఇక్కడ tally prime ఐకాన్ కనబడుతుంది కదా, దీని మీద మౌస్తో టూ టైమ్స్ ప్రెస్ చేస్తాను. ఈ విధంగా మనకు ఓపెన్ అవుతుంది. ఆల్రెడీ నిన్న మీరు చేస్తుంటారు కాబట్టి అవి ఆల్రెడీ సేవ్ అయిపోయి ఉంటాయి. దానినే మీరు ఓపెన్ చేసి డైరెక్ట్గా అమౌంట్ పోస్ట్ చేయొచ్చు. అలా లేకుండా కొత్త కంపెనీ క్రియేట్ చేసి చూపిస్తాను మళ్ళీ ఫస్ట్ నుంచి. ఓకే, సో డైరెక్ట్ మనం కంటిన్యూ ఇన్ ఎడ్యుకేషన్ మోడ్ దీన్ని సెలెక్ట్ చేయాలి. సో సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ కొత్త కంపెనీ క్రియేట్ చేస్తున్నా, క్రియేట్ కంపెనీ. ఓకేనా? సో ఇక్కడ క్రియేట్ చేస్తున్నాను, కొత్తగా క్రియేట్ చేస్తున్నాను.
హ్మ్.
మళ్ళీ ఫస్ట్ నుంచి చూడండి. ఓకే, ఇప్పుడు చూసారా, మీరు నిన్న మీ క్లాస్ చెప్పాను, కొత్తగా సాఫ్ట్వేర్ ఇన్స్టలేషన్ ఇన్స్టలేషన్ చేసిన తర్వాత ఇక్కడ సెక్యూరిటీ ఆప్షన్ చూపించలేదు చూడండి. ఇక్కడ కూడా చాలా ఆప్షన్స్ చూపించలేదు. సో నేను ఫస్ట్ software first software installation చేసినప్పుడు అవన్నీ ఇక్కడ ఉన్నాయి.
అవును sir.
అది నేను అన్ఇన్స్టాల్ చేసి ఇది కొత్తగా ఇన్స్టాల్ చేసిన తర్వాత చూడండి ఇక్కడ చాలా ఆప్షన్స్ చూపించలేదు. ఇప్పుడు నేనేం చేస్తాను, అవి చూపించాలి అంటే ఈ ఎఫ్ ట్వెల్వ్ రైట్ సైడ్లో ఉంది కదా configure, అక్కడికి వెళ్ళి ఆ ఆప్షన్స్ అని ఎస్ పెడతాను.
F twelve.
ఇప్పుడు ఆటోమేటిక్గా అన్ని బయటకు వచ్చేసాయి చూడండి. ఇక్కడ సెక్యూరిటీ ఆప్షన్ వచ్చాయి, ఈ కింద కొన్ని ఫీచర్స్ ఆటోమేటిక్గా యాడ్ అయ్యాయి. ఓకేనా? సో అది ఇప్పుడు నేను ఇక్కడ నేహా ట్రేడర్స్ అని ఇస్తున్నాను.
ట్రేడర్స్.
ఇక్కడ ఆంధ్రప్రదేశ్ తీసుకున్న స్టేట్, ఇంకా రిమైనింగ్ అన్ని ఏం అవసరం లేదు, సేవ్ చేసేయండి. ఎంటర్ ఎంటర్ ఇచ్చేసి సేవ్ చేస్తున్నాను. Accept or no save. So ఇప్పుడు చూసారా, ఎఫ్ లెవెన్లో అన్ని ఫీచర్స్ రాలేదు. ఇప్పుడు మీరు ఏం చేయాలి, బ్యాక్ స్పేస్ ఇచ్చి ఈ ఆప్షన్ ఎస్ పెట్టాలి, మళ్ళీ బ్యాక్ స్పేస్ ఇచ్చి ఈ ఆప్షన్ ఎస్ పెట్టాలి. ఇప్పుడు ఆప్షన్స్ అన్ని బయటకు వస్తాయి. ఓకే, మెయింటైన్ అకౌంట్స్ ఓన్లీ మాత్రమే ఎస్ చేసి రిమైనింగ్ ఆప్షన్స్ అన్ని నో పెట్టేయాలి. ఎన్ ఇచ్చేసి ఎంటర్ ఇవ్వాలి, ఎన్ ఎంటర్, సేవ్ చేస్తున్నాను.
అన్ని కంపెనీస్‌కి ఇలానే ఉంటాదా?
ఎక్స్
లేకపోతే
మనకు మెటీరియల్స్లో బేస్డ్ అండి, వెళ్ళే కొద్దీ ఒక్కొక్క ఫీచర్ ఎప్పుడు ఎస్ చేయాలని చెప్తాను నేను. ఓకేనా? ఇప్పుడు మనం స్టార్టింగ్లో ఉన్నాం కాబట్టి ఫస్ట్ ఆప్షన్.
Okay. Okay sir. Okay.
నెక్స్ట్ ఇంకో ప్రాబ్లంగా వెళ్తే బిల్ వైజ్ ఎస్ పెట్టాలి, ఇంకో ప్రాబ్లం వేసిపోతే ఇంట్రెస్ట్ Calculation వేసి పెట్టాలి, ఓకే, ఇంకో ప్రాబ్లం వెళ్తే ఇన్వెంటరీ వేసి పెట్టాలి.
Okay. Okay.
ఇవన్నీ ఒక్కొక్క ప్రాబ్లాన్ని బట్టి ఒక్కొక్క ఫీచర్ మనం ఇక్కడ ఎస్ చేసుకోవాల్సి వస్తుంది.
Okay.
నేచర్ ఆఫ్ బిజినెస్, మనం పనిచేసే ప్లేస్ నేచర్ ఆఫ్ బిజినెస్ బట్టి మనం ఎస్ పెట్టుకోవాల్సి వస్తుంది. Okay
Okay sir.
okay done. So once ఒకసారి కంపెనీ క్రియేషన్ అయిపోతూనే మనకి గేట్ వే ఆఫ్ టాలీకి వచ్చేస్తాం. ఇలా వచ్చిన తర్వాత మనకేంటి డిఫాల్ట్గా twenty eight groups two ledgers ఉంటాయని మనం ఆల్రెడీ చెప్పేస్తున్నాం. సో ఇప్పుడు మనం ఏం చేయాలి అంటే మళ్ళీ లెడ్జెస్ క్రియేట్ చేసి, జస్ట్ మళ్ళీ ఒకసారి మీకు చూపిస్తున్నాను, లెడ్జెస్ క్రియేట్ చేసి అమౌంట్ డైరెక్ట్గా ఎలా పోస్ట్ చేయాలని చూపిస్తాను. Okay done. ఇప్పుడు నేను క్రియేట్లోకి వెళ్తున్నాను. Create ledgers.
ఓకే, ఫస్ట్ ఏముంది మనకి? క్యాపిటల్. ఫస్ట్ ప్రాబ్లం ఓపెన్ చేయండి, నేహా ట్రేడర్స్. సో క్యాపిటల్కి క్యాపిటలే వస్తుంది, సేవ్ చేస్తున్నా. నెక్స్ట్ ఏముంది? purchase. పర్చేజ్కి ఏమొస్తుందండి? Group under
Purchase account.
Purchase వస్తుంది.
Purchase.
Yeah, save చేస్తున్నాను. తర్వాత next
Prem Kumar.
Prem Kumar. Under group ఏమొస్తుందండి?
Sundry creditors.
Yeah, sundry creditors, very good. తర్వాత నెక్స్ట్ ఏముంది ఎంట్రీ చెప్పండి?
Sales.
Sales.
Sales. So sales group ఏమొస్తుంది?
Sales వస్తుంది.
Sales.
Sales వస్తుంది. Okay done. తర్వాత
Priya traders.
Priya traders.
Traders.
Under group ఏమొస్తుందండి?
Sundry creditor.
Sundry debtors.
Sundry debtor వస్తుందండి శిల్ప గారు, Debtors.
Debtors.
హ్మ్.
తర్వాత నెక్స్ట్ ఎంట్రీ ఏముంది?
S B I bank.
S B I bank. So under group ఏమొస్తుంది?
హ్మ్.
Bank account.
Bank account. తర్వాత
Next rent sir.
Rent. Under group ఏమొస్తుందా?
Indirect expense.
Indirect expense. So తర్వాత
Travelling expense.
Travelling expense. Under group ఏమొస్తుంది?
Indirect expense.
Indirect expense. తర్వాత
Wages.
wages. Under group
Direct expense.
direct expense. So ఇలా నిన్నటి ప్రాబ్లమ్స్లో మీరు ఫోర్ ప్రాబ్లమ్స్ చేశారని నేను అనుకుంటున్నాను. ఓకే, ఇంతవరకు బాగుంది. ఇప్పుడు మనం ఏం చేయాలి అంటే, ఇప్పుడు లెడ్జెస్ అన్ని చేసాం కదా, చేసింటన్ని ఒకసారి చూసుకున్నాం. ఎస్కేప్ ఇస్తాను, ఎస్కేప్ ఇస్తాను, ఆల్టర్లోకి వెళ్ళి ఇక్కడ లెడ్జెస్లోకి వెళ్తే ఇక్కడ అన్ని కనబడతాయి. మనం ఏం చేసినట్టువన్నీ ఇక్కడ కనబడతాయి. ఓకేనా?
Okay.
ఇప్పుడు బ్యాక్ వచ్చేయండి, బ్యాక్. ఇప్పుడు ఈ ప్లేస్లోకి వచ్చాం. ఈ ప్లేస్లోకి వచ్చిన తర్వాత మెయిన్గా ఓచెస్లోకి వెళ్తున్నా. ఓచెస్లోకి వెళ్తూనే ఇలా చూడండి, payment లో ఉన్నాను. ఇక్కడ చూపిస్తుంది కదా payment. ఇప్పుడు మనము సింగిల్ ఎంట్రీ మోడ్లో ఉన్నాం. సింగిల్ ఎంట్రీ మోడ్ అంటే ఈ విధంగా చూపిస్తుంది, అకౌంట్ పైన చూపిస్తుంది, పర్టికులర్స్ ఇలా చూపిస్తుంది సింగిల్ ఎంట్రీ మోడ్ అంటే. కానీ మనం అలవాటు పడాల్సింది డబుల్ ఎంట్రీ మోడ్కి. Okay done. So ఇప్పుడు డబుల్ ఎంట్రీ రావాలి అంటే ఏం చేయాలి సార్ అంటే, మనకి ఇక్కడ రైట్ సైడ్లో ఎఫ్ ట్వెల్వ్ ఉంటుంది. ఈ ఎఫ్ ట్వెల్వ్లో ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా పైన మీకు షో మోర్ కాన్ఫిగరేషన్స్ ఈ ఆప్షన్ నో ఉంది. ఎస్ పెడితే దీంట్లో ఇంకా ఎక్స్ట్రా ఫీచర్స్ బయటకు వస్తాయి. ఇక్కడ చూడండి, use C R D R instead of to and by during voucher entry. ఇది నోలో ఉంది కదా, దీన్ని ఎస్ పెట్టాలి. ఎస్ పెట్టి సేవ్ చేయాలి, ఎంటర్ ఎంటర్ ఇచ్చేయాలి, లాస్ట్ వరకు రావాలి.
మీరు కొత్తగా సాఫ్ట్వేర్ ఇన్స్టాలేషన్ చేస్తానే ఈ విధంగా మార్చుకోండి. మార్చుకున్న తర్వాత ఇక్కడ చూస్తే రైట్ సైడ్లో చేంజ్ మోడ్ ఉంది కదా, ఈ చేంజ్ మోడ్ క్లిక్ చేసి సింగిల్ ఎంట్రీ మోడ్ నుంచి డబుల్ ఎంట్రీ మోడ్ని సెలెక్ట్ చేయండి. చూసారా, ఈ విధంగా మారిపోతుంది. సో సిఆర్డిఆర్కి వచ్చేస్తాం. ఒకసారి బ్యాక్ వస్తాను. ఇప్పుడు చూసారా, జస్ట్ డిఆర్ అని వచ్చింది. అంటే సింగిల్ ఎంట్రీ మోడ్ నుంచి డబుల్ ఎంట్రీ మోడ్లోకి రావటం. ఫస్ట్ ఫార్మాట్ చూపించాను కదా, అదే సింగిల్ ఎంట్రీ మోడ్ అంటారు. అక్కడ సిఆర్డిఆర్ కనిపించదు. కానీ డబుల్ ఎంట్రీ మోడ్ మార్చుకున్న తర్వాత ఎఫ్ ట్వెల్వ్ కాన్ఫిగర్లోకి వెళ్ళి డిఆర్సిఆర్ ఆప్షన్ ఎస్ పెట్టుకుని ఇక్కడ చేంజ్ మోడ్లోకి వెళ్తే అప్పుడు మీకు సింగిల్ ఎంట్రీ నుంచి డబుల్ ఎంట్రీ మోడ్లోకి వస్తాం. సో మళ్ళీ మీరు సింగిల్ ఎంట్రీ మోడ్ రావాలంటే మళ్ళీ ఏం చేయాలి, చేంజ్ మోడ్లోకి వెళ్ళి సింగిల్ ఎంట్రీ ఉంది కదా రైట్ సైడ్లో, నేను ఎస్ చేస్తే మళ్ళీ సింగిల్ ఎంట్రీ మోడ్ వస్తుంది. మళ్ళీ డబుల్ ఎంట్రీ మోడ్ కావాలంటే చేంజ్ మోడ్లోకి వెళ్ళి డబుల్ ఎంట్రీ మోడ్ పెట్టుకోవాలి, మళ్ళీ వస్తుంది. ఇలా మీరు ఇచ్చుకోవాల్సి వస్తుంది. ఓకే, సో ఇక్కడ చూడండి, ఇప్పుడు క్యాపిటల్ అండి.
మౌస్ ఎక్స్ అనుకుంటా.
క్యాపిటల్ అంటే మీ బిజినెస్కి ఇన్కమా ఎక్స్పెన్సా?
Income.
So income income అంటే మీకు ఫంక్షన్ కీస్ అన్ని రైట్ సైడే ఉంటాయి. మీరు గుర్తు పెట్టుకోవాలంటే పెట్టుకోవచ్చు, లేదంటే గుర్తు ఉండవంటే రైట్ సైడ్లోనే ఉంటాయి. బేస్డ్ ఆన్ ఆ journal ఎంట్రీస్ బట్టి ఏది ఏ కీ వస్తుంది అనేది మీరు రైట్ సైడ్లో గుర్తు పెట్టుకోవాలి. ఇప్పుడు బిజినెస్కి క్యాపిటల్ అనేది ఇన్కమ్ అన్నారు. ఇన్కమ్ అంటే ఇక్కడ రైట్ సైడ్లో ఉన్న కీస్లలో ఏం తీసుకోవాలి? పేమెంటా, జర్నలా, రిసిప్టా, సేల్సా, పర్చేజా, ఏం తీసుకోవాలి? కాంట్రానా ఏం తీసుకోవాలి ఇక్కడ చెప్పండి? ఫంక్షన్కి ఏం తీసుకోవాలి?
సార్ ఇంకొకసారి రిపీట్ చేయండి సార్ క్వశ్చన్.
ఇప్పుడు క్యాపిటల్ అన్నారండి. క్యాపిటల్ అంటే బిజినెస్కి ఇన్కమ్ అని చెప్పారు.
Okay.
ఇన్కమ్ వచ్చే పర్సనల్ అకౌంటా, రియల్ అకౌంటా, నామినల్ అకౌంటా?
Yes.
ఇన్కమ్ అంటే ఏ అకౌంట్ తీసుకుంటాం యాక్చువల్గా ఆ మూడిట్లో?
నామినల్ అకౌంట్ తీసుకుంటాం.
నామినల్ అకౌంట్లో తీసుకుంటారు. ఓకే, బిజినెస్కి ఇన్కమ్ అంటే ఏ కీ తీసుకోవాలి?
ఎస్.
ఈ రైట్ సైడ్లో ఉన్న కీస్ ఉన్నాయి కదా రైట్ సైడ్లో, ఆ కీస్లలో బిజినెస్కి ఇన్కమ్ అంటే ఏ కీ తీసుకోవాలి?
రిసిప్టా సార్?
డౌట్గా చెప్పకూడదు శిల్ప.
కానీ
రిసిప్టా కాదు, రసిప్టా సార్ కాదు, receipt ఫిక్స్ అయిపోవాలి.
<laughs>
మళ్ళీ ఎంత డౌట్గా చెప్పారనుకోండి, ఓకేనా, నాకే డౌట్ వస్తుంది మళ్ళీ. Receipt, బిజినెస్కి ఇన్కమ్ వస్తే Receipt.
ఓకే. Receipt.
ఓకేనా. ఇప్పుడు మీరు పేమెంట్లో ఉన్నారు.
Okay.
ఈ payment నుంచి మీరు ఏం చేయాలంటే receipt పక్కన ఉంది కదా చూడండి, పేమెంట్లో ఉన్నాను కాబట్టి payment అనే ఆప్షన్ హైలైట్ అవ్వట్లేదు. ఓకేనా. ఇప్పుడు receipt క్లిక్ చేస్తాను. receipt క్లిక్ చేస్తే payment హైలైట్ అయింది, receipt డల్ అయిపోయింది. అంటే ప్రజెంట్ మనం రిసిప్ట్లో ఉన్నామని అర్థం. ఇక్కడ ఇక్కడ చూడండి, ఈ ప్లేస్లో receipt అనే ఫోల్డర్ ఇక్కడ ఓపెన్ అయిపోయింది. ఓకే, క్యాపిటల్ అనేది క్రెడిట్ అవుతుందా డెబిట్ అవుతుందా?
Okay.
మీరు ఫస్ట్ క్లాస్లో డెబిట్ క్రెడిట్ ఐడెంటిఫై చేయమని చెప్పాను కదా, ఆ ఫస్ట్ క్లాస్లో డెబిట్ క్రెడిట్ ఐడెంటిఫై చేస్తే అక్కడ మీరు చేసింటే ఇక్కడ ఈజీగా అవుతాయి. అక్కడ మీరు ఏదైతే చేసింటారో కరెక్ట్గా అవి ఇక్కడ యూజ్ అవుతాయి. సో క్యాపిటల్ అనేది బిజినెస్కి క్రెడిటా డెబిటా చెప్పండి?
సార్ క్యాష్ అకౌంట్ వేసి capital capital
Cash account debtor to capital account అది నాకు అవసరం లేదు. నేను అడిగేది అది ఓకే, మీ మైండ్లో ఒక రకంగా వచ్చి నాకు అనవసరం.
okay
నేను అడుగుతాను డైరెక్ట్గా క్యాపిటల్ అనేది క్రెడిటా డెబిటా అని చెప్తాను. నాకు ఆన్ the spot స్పాట్లో చెప్పాలి సార్ క్యాపిటల్ అనేది డెబిటా క్రెడిట్ అని అడిగినప్పుడు ఏదవుతుందో కరెక్ట్గా ఆన్సర్ చెప్పాలి. అలా అడిగితే అలా చెప్పగలిగితేనే అకౌంట్స్ మైండ్లో ఉన్నట్టు. బట్టి కొట్టుకుని మైండ్లో పెట్టుకుంటే అది గుర్తుండవు.
క్రెడిట్ కదా,
క్రెడిట్ అవుతుంది సార్.
క్రెడిటా?
క్రెడిట్ అవుతుంది.
యా
రిమైనింగ్ పర్సన్స్ క్రెడిటేనా?
యా, Credit.
Remaining remaining persons Saina ఏమవుతుంది? సైనా వినపడుతుందా?
ఆ credit sir.
Okay done. Okay so ఇక్కడ సిఆర్ ఉందా డిఆర్ ఉందా?
సిఆర్ ఉంది.
సిఆర్ అంటే క్యాపిటల్ తీసుకోవాలన్నా క్యాష్ తీసుకోవాలన్నా? ఇక్కడ
Capital.
Capital sir.
Capital తీసుకోవాలి.
capital. సో రైట్ సైడ్లో చూడండి, మీరు అక్కడ ఏవే లెడ్జర్లు అయితే చేసింటారో ఆ లెడ్జర్స్ అని ఇక్కడ చూపిస్తుంది, లిస్ట్ ఆఫ్ లెడ్జర్ అకౌంట్స్ అని రైట్ సైడ్లో. ఇవి క్యాపిటల్ కదా, క్యాపిటల్ సెలెక్ట్ చేసుకోండి. ఓకే, ఎంత అమౌంట్ ఎంత అండి క్యాపిటల్ ఫస్ట్ ప్రాబ్లంలో?
Five five lakhs.
Five lakhs. Five lakhs ఇక్కడ టైప్ చేయండి, ఎంటర్ ఇస్తున్నాను. సో ఒకటి డెబిట్ ఏంటంటే ఒకటి క్రెడిట్ అవుతుంది. ఓకే, ఆటోమేటిక్గా డిఆర్ ఏమవుతుంది? క్యాషా ఏమవుతుంది? పక్కన ఏం లేదంటే
Cash sir.
Cash
cash అని ఊహించుకోవాలి. సో క్యాష్ సెలెక్ట్ చేసుకోండి. యారోస్ యూజ్ చేయాలి, లెఫ్ట్ రైట్ అప్ డౌన్ ఉంటాయి కదా ల్యాప్టాప్లో కానీ డెస్క్టాప్లో కానీ ఇది మనకి కీబోర్డ్లో కానీ యారోస్ ఎక్కువగా ఎంటర్, అదే చాలు, అంతకుమించి ఏం అవసరం లేదు. తర్వాత ఫంక్షన్ కీస్, అసలు మౌస్ యూజ్ చేయాల్సిన అవసరం ఉండదు టాలీలో. ఎంటర్ ఇస్తున్నాను. ఓకేనా, ఎంటర్ ఎంటర్. లాస్ట్లో యాక్సెప్ట్ are no అడుగుతుంది, ఎస్ చేయాలి. ఓకేనా, ఈ ఎంట్రీ సేవ్ అయిపోయిందండి. ఇప్పుడు చూడండి receipt లో బిల్ నెంబర్ టూ అని వచ్చింది, అంటే ఒక బిల్ నెంబరు సేవ్ అయిపోయిందని అర్థం. ఇప్పుడు బిల్ నెంబర్ టూ వచ్చింది. ఓకే, నెక్స్ట్ ఎంట్రీ ఏముందండి?
Purchase from Prem Kumar.
purchase.
Purchase from Prem Kumar అంటే రైట్ సైడ్లో ఏ కీ వస్తుంది purchase?
F nine sir.
So F nine వస్తుంది. Very good. F nine select చేశాను. ఎఫ్ నైన్ సెలెక్ట్ చేస్తూనే ఇక్కడ పార్టీ నేమ్ అని, పర్టికులర్స్ అని, రేట్ అని, అమౌంట్ అని ఇలా వస్తుంది. ఓన్లీ purchase కు సేల్కు మాత్రమే మార్చాలి. సో ఇలా రాకూడదు, డెబిట్ సిఆర్ క్రే సిఆర్ డిఆర్ రావాలి. సో అలాంటప్పుడు మనం ఏం చేయాలంటే ఇక్కడ ఇక్కడ చూడండి చేంజ్ మోడ్ ఉంది కదా, చేంజ్ మోడ్ని సెలెక్ట్ చేయండి. చేంజ్ మోడ్ని సెలెక్ట్ చేసి యాజ్ వోచర్ తీసుకోండి. యాజ్ వోచర్ యాజ్ వోచర్ తీసుకుంటే ఇప్పుడు సిఆర్డిఆర్ వస్తుంది. ఇప్పుడు సప్లయర్ ఇన్వాయిస్ నెంబర్ అడుగుతుంది, మనకు అవసరం లేదు, ఎంట్రీ ఇవ్వండి. డేట్ అడుగుతుంది, ఎంట్రీ ఇవ్వండి. ఓకే, ఇప్పుడు పర్టికులర్స్ అంటే కర్సర్ అనేది ఈ ప్లేస్కి రావాలి. ఈ అంటే ఎంటర్ ఎంటర్ ఇస్తే ఈ ప్లేస్కి వస్తుంది. ఇప్పుడు Purchase from Prem Kumar అన్నప్పుడు అక్కడ డెబిట్ ఏమవుతుంది, క్రెడిట్ ఏమవుతుంది చెప్పండి ఆ journal ఎంట్రీలో? Purchase ఫ్రమ్ ప్రేమ్ కుమార్ అన్నప్పుడు
purchase అనేది డెబిట్ అవుతుంది సార్.
ఓకే, తర్వాత
ప్రేమ్ కుమార్ అనేది క్రెడిట్ అవుతుంది.
Prem Kumar క్రెడిట్ అవుతుంది.
ఓకే, ఇప్పుడు పర్చేజ్లో ఇక్కడ పర్టిక్యులర్స్ కింద సిఆర్ ఉందా డిఆర్ ఉందా?
సిఆర్ ఉంది సార్.
సిఆర్ ఉందంటే మనం purchase తీసుకోవాలన్నా ప్రేమ్ కుమార్ తీసుకోవాలన్నా?
సిఆర్ ఉంది. ప్రేమ్ Kumar తీసుకుంటాం.
Prem Kumar
సో ఇక్కడ రైట్ సైడ్లో రైట్ సైడ్లో లిస్ట్ ఆఫ్ లెడ్జర్ అకౌంట్ చూపిస్తుంది కదా, ఇక్కడ మనం ఏం తీసుకోవాలి?
Kumar
ప్రేమ్ కుమార్ని సెలెక్ట్ చేసుకోవాలి.
Prem Kumar
Prem Kumar select చేసుకుని ఎంటర్ ఇవ్వాలి. ఓకే డన్, ఎంటర్ ఇవ్వాలి, ఎంటర్ ఎంటర్. ఓకే, అమౌంట్ ఎంత అండి?
two thousand two lakhs fifty thousand
two lakhs fifty thousand
Two lakhs fifty thousand.
fifty thousand.
fifty
Enter. So debit ఏమవుతుంది? purchase అవుతుంది. Enter,
purchase.
accept or no, save. So తర్వాత నెక్స్ట్ ఏముందండి?
Sales to Priya traders
Sales to Priya Traders
Sales to Priya traders అంటే రైట్ సైడ్లో ఉన్న కీస్లలో sales అంటే ఏ కీ వస్తుంది?
F eight
F eight sir.
F eight వస్తుంది.
F eight.
Okay, very good. So దీనికి కూడా సేమ్ ఎఫ్ ఎయిట్ క్లిక్ చేసి చేంజ్ మోడ్లోకి వెళ్ళి యాజ్ ఓచర్ తీసుకోవాలి. ఎంటర్. ఓకే, sales అని వచ్చింది కదా, ఇప్పుడు మారిపోయింది కదా ఇక్కడ sales అని. ఇప్పుడు చూడండి, sales టు ప్రియా ట్రేడర్స్ అన్నప్పుడు ఆ రెండు లెడ్జెస్లో ఏది డెబిట్ అవుతుంది, ఏది క్రెడిట్ అవుతుంది?
ప్రియా ట్రేడర్స్ అనేది డెబిట్ అవుతుంది, sales అనేది క్రెడిట్ అవుతుంది.
Priya
two thousand
Okay done, very good. So ఇక్కడ పర్టికులర్స్ కింద డిఆర్ ఉందా సిఆర్ ఉందా? ఇక్కడ
D R
D R
DR ఉంది.
డిఆర్ ఉందంటే మనం ఏం తీసుకోవాలి?
Priya traders
Priya traders తీసుకుంటాం.
so Priya ట్రేడర్స్ తీసుకోవాలి. వెరీ గుడ్. ఎంటర్ ఎంటర్ ఇవ్వాలి. ఎంటర్ ఎంటర్ తప్ప ఏం ఆప్షన్ యూజ్ చేయకూడదు. ఎంత అండి amount?
three lakhs.
Three
Three
three lakhs
lakh.
lakhs.
sir.
So credit వచ్చేసి sales అవుతుంది. Save, accept or no, save. Okay done. Next ఏముందండి entry?
Cash deposit in S B I bank.
Sale
Cash deposited in S B I bank. Okay, so మన బిజినెస్ నుంచి క్యాష్ తీసుకున్న వాళ్ళు బ్యాంక్లో డిపాజిట్ చేసుకుంటాం. అంటే ఈ రైట్ సైడ్లో ఏ కీ వస్తుందండి?
cash F four
Three F four
F four. Okay very good. Contra. So ఇప్పుడు ఇక్కడ కాంట్రా అనేది వచ్చేసింది ఈ ప్లేస్లో.
contra.
Okay, cash deposited in S B I bank అంటున్నప్పుడు అక్కడ ఏది డెబిట్ అవుతుంది, ఏది క్రెడిట్ అవుతుంది చెప్పండి?
S B I bank debit అవుతుంది sir.
Debit
తర్వాత
cash వచ్చి క్రెడిట్ అవుతుంది.
క్యాష్ క్యాష్ క్రెడిట్ అవుతుంది.
క్యాష్ వచ్చి క్రెడిట్ అవుతుంది. Very good. So ఇప్పుడు ఇక్కడ పర్టికులర్స్ కింద సిఆర్ ఉందా డిఆర్ ఉందా?
సిఆర్ ఉంది.
సిఆర్
సో ఇక్కడ మనం ఏం తీసుకోవాలి, క్యాషా బ్యాంకా?
Cash
cash.
Cash తీసుకోవాలి. Very good. Amount ఎంత అండి?
One lakh fifty thousand.
One lakh fifty thousand.
So one lakh fifty thousand. So యాక్చువల్గా మన బిజినెస్లో క్యాపిటల్ పెట్టినప్పుడు క్యాష్ ఎంత ఉంది ఇక్కడ? ఇక్కడ చూడండి, కరెంట్ బ్యాలెన్స్ ఫైవ్ ల్యాక్స్ ఉంది. ఇప్పుడు ఆ ఫైవ్ ల్యాక్స్ నుంచి మీరు ఏం చేస్తున్నారు? వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్ బ్యాంకులో వేస్తున్నారు, అంటే క్యాష్ అమౌంట్ తగ్గిపోతుంది. ఓకేనా? ఎంటర్. చూసారా, మూడు లక్షల యాభై వేలు మాత్రమే క్యాష్ ఉంది ఇప్పుడు బిజినెస్లో. ఇప్పుడు ఎస్బీఐ బ్యాంక్, ఇప్పుడు బ్యాంకులో ఎంత ఉన్నట్టు? వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్ ఉన్నట్టు. ఎంటర్. డినామినేషన్స్ కూడా అడుగుతుంది. డన్. సో తర్వాత next
Cheque paid to Prem Kumar.
Cheque paid to Prem Kumar.
cheque pay to Prem Kumar. Me business Prem కుమార్కి డబ్బులు పే చేస్తుంది అంటే అది మీ బిజినెస్కి ఎక్స్పెన్స్ అవుతుందా, ఇన్కమ్ అవుతుందా?
ఎక్స్పెన్స్ అవుతుంది.
ఎక్స్పెన్స్ అంటే ఇక్కడ ఏకి తీసుకోవాలి? రైట్ సైడ్లో
Payments F five.
payments.
Payment తీసుకోవాలి. ఓకే, ఎఫ్ ఫైవ్ తీసుకున్నాను. So cash pay cheque pay to Prem Kumar, అక్కడ ఏది డెబిట్ అవుతుంది, ఏది క్రెడిట్ అవుతుంది? చెక్ అంటే బ్యాంక్ అని అర్థం. ఓకేనా? అక్కడ ఏది ఏది అవుతుంది? డెబిట్ ఏమవుతుంది, క్రెడిట్ ఏమవుతుంది?
Prem Kumar debit.
Prem Kumar వచ్చి Debit అవుతుంది.
సో ఇక్కడ పర్టికులర్స్ కింద డిఆర్ ఉందా, సిఆర్ ఉందా?
డిఆర్ ఉంది సార్.
D
DR ఉందంటే ఏం తీసుకోవాలి? బ్యాంకా ప్రేమ్ కుమారా?
Prem Kumar
Prem Kumar తీసుకోవాలి. Very good. So యాక్చువల్గా ప్రేమ్ కుమార్కి మనం ఎంత ఇవ్వాలి? రెండు లక్షల యాభై వేలు ఇవ్వాలి. కరెంట్ బ్యాలెన్స్ చూపిస్తూ ఉంది. ఎంత ఇస్తున్నాం ఇక్కడ?
eighty thousand.
Eighty thousand. ఇంకా ఎంత ఇవ్వాల్సి వస్తుంది? Current balance one lakh seventy thousand ఇవ్వాలి. ఎంటర్. సో చెక్ అంటే ఏంటి? S B I bank. So యాక్చువల్గా బ్యాంకులో ఎంత ఉంది amount? One lakh fifty thousand ఉంది. ఇప్పుడు ఎయిటీ థౌసండ్ వెళ్ళిపోతే ఇంకా బ్యాంకులో ఎంత ఉన్నట్టు? సెవెంటీ థౌసండ్ ఉన్నట్టు. ఓకేనా? డన్. సో తర్వాత